నగరపాలికగా మారిన తరువాత అభివృద్ధి పరుగులు పెడుతుందని అనుకుంటే పరిస్థితి అందుకు భిన్నంగా మారింది. పేరుకు నగరపాలక సంస్థే అయినా అక్కడి రోడ్లు, డ్రైనేజీ వ్యవస్థ మాత్రం అధ్వానంగా మారాయి. నగరం విస్తరిస్తున్నా పాత కొత్త అన్న తేడా లేకుండా అన్ని కాలనీల్లోనూ దాదాపు ఇదే పరిస్థితి. సరైన రోడ్లు, మురుగు కాల్వలు లేక ప్రజలు నానా ఇబ్బందులు పడుతున్నారు.
నగరమంటే విశాలమైన రోడ్లు, విలాసవంతమైన భవనాలే గుర్తుకు వస్తాయి. కానీ నగరపాలక సంస్థగా ఏర్పడిన నిజామాబాద్ మాత్రం అందుకు భిన్నంగా దర్శనమిస్తోంది. ఇటీవల కురిసిన వర్షాలకు ప్రధాన రహదారులతో పాటు అంతర్గత దారులన్నీ గుంతలమయమయ్యాయి. రోడ్లపై అడుగడుగునా ఉన్న గుంతలతో ఎక్కడ ఎవరు కింద పడతారో తెలియని దుస్థితి. ప్రధాన రహదారులతో పాటు కాలనీల్లోనూ ఇదే పరిస్థితి. మరమ్మతుల పేరిట రోడ్లను ఇష్టారాజ్యంగా తవ్వి వదిలేయడం వల్ల వాహనదారులు అవస్థలు పడుతున్నారు. Vinayak Nagar, Gautam Nagar, Nandevwada, Aryanagar, Mahalakshmi Nagar, bank colony, Gayatri Nagar, Sainagar, Nyalkal road, Varni road, Subhash Nagar కాలనీలోని రోడ్లు దారుణంగా తయారయ్యాయి. కార్పొరేషన్గా ఏర్పడిన తర్వాత ప్రజలకు సరైన వసతులు కల్పించడంలో నగరపాలక సంస్థ విఫలమైందనే ఆరోపణలు వస్తున్నాయి. కాలనీల్లో పరిస్థితి గురించి ప్రజాప్రతినిధులకు మొరపెట్టుకున్న రోజులు గడుస్తున్నాయే గాని రోడ్ల పరిస్థితి మాత్రం మారడం లేదని స్థానికులు ఆవేదన చెందుతున్నారు. కొన్ని కాలనీల్లో రోడ్లకు కంకర వేసి వదిలేయడంతో వర్షాలకు గుంతలు తేలి కనిపిస్తున్నాయి. చిన్నపాటి వానలకే గుంతలమయంగా మారుతున్న రోడ్లతో ఇబ్బందులు పడుతున్నామని స్థానికులు వాపోతున్నారు. కొత్తగా ఏర్పాటైన కాలనీల్లో కనీసం రోడ్లు, మురుగు కాలువల నిర్మాణం చేపట్టలేదని కాలనీవాసులు తెలిపారు. వర్షాలకు బురదమయమైన దారుల్లో వెళ్లలేక తామే చందా రూపంలో డబ్బులు సేకరించి తాత్కాలిక రోడ్లను ఏర్పాటు చేసుకున్నామని తెలిపారు. కేవలం కాలనీలోనే కాదు, నగరంలోనూ రోడ్ల విస్తరణ పూర్తిగాక వాహనదారులు తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొంటున్నామని ఆవేదన వ్యక్తం చేస్తున్నారు.
ఒక 20-25 సంవత్సరాల నుంచి ఉన్న కాలనీ. ఇక్కడ మెయిన్ రోడ్ ఏంటి, ఈ సైడ్ రోడ్లు ఏంటి, ఇవన్నీ మొత్తము ఒక్క రోడ్ కూడా సరిగ్గా లేదు. ఈ మెయిన్ రోడ్ ఇక్కడ వరకే వచ్చి ఆగిపోయి ఇప్పుడు దాదాపు 5 సంవత్సరాలు అవుతుంది. ఎక్స్టెన్షన్ చేయట్లేరు. ఈ పక్క రోడ్లలో మొత్తం మట్టి. మొన్న ఇక్కడ ఈ మెయిన్ రోడ్లో ఈ మొన్నటి వానలకు మోకలు మంటి నీళ్లు ఉంటే మేమే కాలనీ వాసులము ఇంటికి 500 చొప్పున వేసుకొని ఆ డిస్మెంటలును మొరము కలిపి వేసేసుకున్నాము. ఇంకా అటు సాయినగర్ 2లో లాస్ట్ లైన్, అటు సాయినగర్ 3కి కలిపే లైన్లో అది కూడా మళ్ళీ 500-500 వేసుకొని మొరం వేసుకున్నాము. చాలా అధ్వానంగా ఉంది. ట్యాక్సులు అయితే ఒక నిమిషం కూడా ఆగరు, వచ్చి ఇక్కడ మొత్తం ట్యాక్సులు వసూలు చేస్తున్నారు. కాబట్టి కార్పొరేటర్ కానీ కార్పొరేషన్ కానీ శ్రద్ధ తీసుకొని ఇది త్వరలో ముగించేస్తే చాలా బాగుంటుందేమో అని ఆశ.
రోడ్డు పరిస్థితి చూస్తుంటే చాలా ఘోరంగా ఉందండి. చాలామంది 2 సార్లు ఎలక్షన్స్ అయ్యాయి. ఎవరు చెప్పినా ఈసారి వేయించేస్తాం, ఈసారి వేయించేస్తాం అంటున్నారు, కానీ ఎవరు చర్యలు తీసుకుంటలేరు. ఒక కమిటీ ఉంది. ఆ కమిటీ సభ్యుల ద్వారానే మేమంతా మొరం పోసుకోవడం, రోడ్ని నీట్గా చేసుకోవడం అవి జరుగుతుంది. కానీ వర్షాల కారణంగా మరి అదే విధంగా యథావిధిగానే ఉంటుంది. ఎవరు కూడా పట్టించుకునే పరిస్థితి అనేది లేదు.
అవుతుంది, కాంట్రాక్ట్ ఇప్పుడు శాంక్షన్ అవుతుంది అంటారు కానీ ఇంకా నెలలు గడుస్తూనే ఉన్నాయి కానీ రోడ్డు అనేది మాత్రం చర్చకు రావట్లేదు.
వర్షం పడితే రోడ్లన్నీ జలమయం. ఆ రోడ్ల బురదంతా వచ్చి రోడ్ల మీదకి వచ్చుడు, చెత్త ఇంతకు ముందులాగా లేదు. చెత్తని అసలు తీసే నాదుడే లేదు ఈ నగరంలో. ఘోరమైన పరిస్థితి. ఈ రోడ్ల వ్యవస్థ అయితే ఘోరంగా ఉన్నది. ఇప్పటికైనా స్పందించి వెంటనే దీన్ని మరమ్మతులు కానీ ఈ వ్యవస్థను కొద్దిగా పకడ్బందీగా చేస్తే బాగుంటుందని చెప్పి నా ఆలోచన.
ప్రభుత్వం చొరవ తీసుకొని రోడ్లను విస్తరణ చేసి ప్రజలకు అనుగుణంగా మంచి డ్రైనేజీ వ్యవస్థను నిర్మాణం చేయడంతో పాటు పైప్ లైన్ కూడా డ్రైనేజీ వ్యవస్థకు సంబంధం లేకుండా పైప్ లైన్ వ్యవస్థను కూడా ఏర్పాటు చేయాల్సిందిగా కోరుతాం.
నగరంలో వాహనాల రద్దీకనుగుణంగా రహదారులను విస్తరించాలని, రోడ్లకు తాత్కాలిక మరమ్మతులకు బదులు శాశ్వత పరిష్కారం చూపాలని నగరవాసులు కోరుతున్నారు.